Hi friends, friends, మగవానికి ఆడదంటే వీక్నెస్, ఆడదానికి డబ్బంటే వీక్నెస్, మందు బాబులకు మందంటే వీక్నెస్. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? ఫ్రెండ్స్, మందు బాబులకు మందు లేకపోతే అప్పు చేసైనా తాగుతారు, లేదంటే ఎవరికైనా టోపన్నా పెట్టి తాగుతారు. అది కూడా లేకపోతే ఇంట్లో ఉంటే మూలకు ఎతికి ఎతికి ఏమన్నా సామాను ఉంటాయి అమ్ముకునైనా తాగుతారు. మందు బాబులకు అదొక వీక్నెస్. ఏమంటావు ఫ్రెండ్స్? అవునా కదా? ఇప్పటికే లోకం మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయింది. డ్రగ్స్కు, గంజాయికి, మందుకు, బీర్లకు అలవాటు పడిపోయింది పబ్లిక్ అంతా. చిన్న చిన్న పిల్లలు అంతా, చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు చాలా అలవాటు పడిపోయింది. దేశం ఏమైపోతుందో ముందు ముందు, తాగుబోతు లోకం అవుతుందో లేదా మంచి లోకం అవుతుందో. నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, మనంతా మనమే హౌస్ తక్కువ చేసుకుంటున్నట్టు తాగి తాగి. తాగడం వలన ఇట్లా ఇట్లా ముడతలు వస్తుంది, ముసలి రూపం వస్తుంది, హౌస్ తగ్గుతుంది, తొందరగా చనిపోతాం. తాగడం వలన మన హౌస్ మనమే తక్కువ చేసుకుంటున్నాం. కానీ ఈ తాగుడే లేకపోతే మనిషి ఇంకా కొన్ని రోజులు బతకగలుగుతాడు, ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. అందుకు బయట దేశంలో చూడు, మందు ఉండదు, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. 80 ఏళ్ళ వయసు వచ్చిన యువకునిలాగా ఉంటారు. ఇక్కడ ఇండియాలో 35 ఏళ్ళ వయసు వస్తే 50 ఏళ్ళ వయసు అని లెక్క ఉంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ ఛాయ్ ఎవడు కనిపెట్టినాడు కానీ ఇంగ్లీష్ వాడు, ఆ ఛాయ్ తాగడం వలన ఆకలి చస్తుంది, నిద్ర పోతుంది. ఈ మందు తాగడం వలన హౌస్ తగ్గుతుంది, సంసారాలు ఆగిపోతాయి. ఈ తాగుడుకు బానిస అయితే ఆడదైనా మొగుడైనా యువకులైనా జీవితం సంకనాగిపోయినట్టే. ఇప్పుడు ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ గవర్నమెంట్ ఇప్పుడు తాగుబోతులకు బీర్లు పెంచేసినాడు ఈ తాగుబోతులకు. ఎందుకంటే గవర్నమెంట్కు తాగుబోతుల వల్లనే బెనిఫిట్ ఉంది, ఇంకా దేని వలన బెనిఫిట్ లేదు. ఈ తాగుబోతులు వాళ్ళు సాయంకాలం కాగానే మందు కావాలా, ఎట్టి పరిస్థితిలో ఒక రోజు అన్నం లేకున్నా సరే మందు లేనిది ఉండదు, వాళ్ళు ఉండరు, మందు లేనిది ఉండరు. అందుకోసమే ఎక్కడైనా అప్పు సప్పు చేసైనా సరే రేటు పెంచినా సరే బ్లాక్లైనా సరే తీసుకొని తాగుతారు. అందుకనికే గవర్నమెంటు కమ్జూరు ఎవరిది చూసుకొని ఈ తాగుబోతులది కమ్జూరు ఉంటుంది కనుక తాగుబోతుల మీదనే దెబ్బ కొడుతుంది గవర్నమెంట్. అందుకే కోటర్ల మీద బీర్ల మీద రేట్లు ఎక్కువ పెంచుతుంది. ఆడు వద్దన్నా కూడా నువ్వు వాడు తాగక తప్పడు. అన్నం లేకున్నా సరే మందు అయితే కావాలంటాడు. ఇంట్లో కొట్లాట పెట్టుకున్నా సరే వచ్చి మందు తాగుతాడు. అది ఒక అలవాటు అయిపోతుంది. అది దీన్ని అంతా అలవాటు చేసేది ఎవడు? గవర్నమెంట్. ఈ మందు బంద్ చేస్తే ఎందుకు తాగుతాం? కళ్ళు తాగుదామంటే కళ్ళులో డూప్లికేట్ గుల్పరం కలుపుతారు, కుక్కల మందు. అది తాగితే కాళ్ళు చేతులు పట్టుకుంటాయి. మందు తాగి కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి. మీరు అనవచ్చు, మరి ఎందుకు తాగుతావు నువ్వు తాగకు అని అనొచ్చు. ఆకలితో బాగుంటావు, ముంగట అన్నం పెడితే నువ్వు తినకుండా ఉంటావా? ఎట్టి పరిస్థితుల్లో తింటావు కదా. అదే మరి ఇక నీకు జనాలు అంతా తాగుబోతులు అంతా జమ అయినప్పుడు అందులో మంచోడు ఉంటే వాడు కూడా తాగుబోతుడు అవుతాడు కదా. అదే సామెత చెప్తున్నా, గవర్నమెంట్కి బెనిఫిట్ ఉండేది మందులనే. అందువనికే తాగుబోతులది ఈ బీర్లు బ్రాండ్ మళ్ళీ రేట్లు పెంచినాడు. ఎట్లా ఇప్పటికే మనకు పని పాట దొరకక చాలా కష్టాల పాలయ్యి ఆర్థిక ఇబ్బందితో ఉంటే పిల్లల్ని చదివించుకోలేక పని పాట లేక బాధపడుతుంటే ఇంకా రేట్లు పెంచుతా పోతుంటే తాగుబోతులు ఏమైపోవాలా? ఇంక ఇంట్లో ఉన్న సామాన్లు అమ్ముకోవాలనా? ఇంకా ఎక్కడెక్కడ ఉన్న సామాన్లు, లేదంటే ఇంకా కమ్జూరు ఉంటారు కదా, వాళ్ళైతే చిల్లర దొంగతనాలు చేసి మందు తాగుతారు. కొంచెం గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతుంటేనేమో నెల నెలకు పోయి రోజు తాగుతాడు, నెల జీతం నెలకు వస్తుంది కదా జీతం, దాంట్లో తీసుకు ఓ 10,000 ఇచ్చేస్తాడు. మరి మళ్ళీ సామాన్యం అన్నవాడు ఎట్లా బతకగలుగుతాడు ఈ తాగుడుకు బానిస అయితే? అందుకే గవర్నమెంట్ దయచేసి మందుని బంద్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సంసారాలు ఆగమైపోతాయి, పచ్చని సంసారాలు. తాగి తాగి డబ్బున మొగుడు చనిపోతే ఆడది ముండరాలు అవుతుంది. ఏది దానికి ఎట్లా బాధ్యత, దాన్ని ఎవడు దాన్ని పట్టించుకునే వాడు ఎవడు? అందుకే సాధ్యమైన వరకు మందు బంద్ చేస్తే బాగుంటుంది గవర్నమెంటు. బయట దేశంలో చూసినావా, బయట దేశంలో అలా మందు తాగరు. అందుకే వాళ్ళు ఎట్లుంటారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా గట్టిగా ఉంటారు. అందుకే కొంచెం దయచేసి గవర్నమెంట్ మందు బంద్ చేస్తే బాగుంటుండే అని అనుకుంటున్నా. కానీ ఏడ బంద్ చేసేటట్టుంది, బంద్ చేసేటట్టు లేరు. ఒకప్పుడు ఎన్టీ రామారావు బంద్ చేసే కానీ అట్లనే బంద్ చేస్తే బాగుంటుండే. కానీ గవర్నమెంట్కి బెనిఫిట్ ఉండేదే మందుల, అది లేక అది బంద్ అయితే మొత్తం లాస్ అయిపోతుంది గవర్నమెంట్. అందుకే మందు కావాలంటే ఎంత రేటు పెంచు, తాగుబోతులు తాగుతారు, కానీ మందు అయితే బంద్ చేసేటట్టు లేరు. ఇట్లుంది పరిస్థితి. ఎట్లా ఫ్రెండ్స్, మనం ఎట్లా బతుకుతాం? మనం ఎప్పుడు చేస్తాం? మనం ఎప్పుడో ఆరోగ్యంగా ఉంటాం. బాగా తాగుతున్నామో కిడ్నీలు ఫెయిల్ అవుతాయి.
తాగపోతేనేమో కొందరికి నిద్ర రాదు, నిద్ర రాలని కొందరు తాగుతారు. అదే దానికి బానిస అయిపోతే కిడ్నీ ఫెయిల్ అయిపోతాయి, జీవితాలు అట్లా ఆగమైతే. దానికి మందుకే బానిస అయిపోతే భార్యను వదిలేస్తాడు, భార్య లేకపోతే మొగుని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, పిల్లల్ని చదివించుకోలేకపోతారు, నానా తంటాలు అవుతుంది, సంసారం ఖరాబ్ అయిపోతుంది. అవునా కదా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి చెప్తున్నా యువకులారా, మీరు మంచిగా బతకాలనుకుంటే కొంచెం తాగుడుకు బానిస కాకండి, తాగుబోతులు అంటే తిరగాకండి, మంచి అలవాట్లు నేర్చుకోండి. చెడిపేసేటోడు ఎట్లనే చెడిపేస్తాడు. గవర్నమెంటే తాగుబోతులకు మందు రేట్లు పెంచుతా పోతుంటే ఏం చేస్తాం చెప్పు. గవర్నమెంటే తలుచుకుంటే మందును కూడా బంద్ చేయగలుగుతుంది, కానీ జనాన్నంతా తాగుబోతుని తయారు చేద్దామని చూస్తుంది గవర్నమెంటే. అలాంటి గవర్నమెంట్ ఉంది లోకంలో. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.